Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. అందరికి తెలిసిందే కదా నేను హైదరాబాద్ వెళ్ళానని చెప్పేసి ఇంకా వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియో ఏంటో తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ యాక్చువల్గా నేను షాపింగ్కి వెళ్ళింది వచ్చేసి ఫ్రైడే రోజు అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వెళ్ళాను. ఒకరోజు షాపింగ్ అంతా చేసేసి ఇంకా నైట్ అయితే మంచిగా ఇంకా నెక్స్ట్ డే సాటర్డే కూడా షాపింగ్ అంతా చేసుకొని ఇంకా మెల్లిగా వద్దాము అనుకున్నాను. ఇంకా ఆ లోపే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అందుకే ఇంకా ఫోర్ థర్టీకే స్టార్ట్ అయ్యాను హైదరాబాద్ నుంచి.
లక్కమ్మ నేను వచ్చేసా. లక్కుగాడు మమ్మీ లేదని ఫీల్ అయినాను. అవురా బాధపడ్డాను. వచ్చేసిన నన్ను ఏడ బతకనియరు ఇల్లు. ఒక్కరోజు ఇట్లా పోయినో లేదో కదా ఫోన్ వచ్చేసింది. ఎవరు లక్కీ చెప్పు, ఏం చేద్దామంటావు చెప్పు. చెప్పే. లక్కీకి నిద్ర సరిపోలే. అల్ నల్ల పూసలు కల్లేదా
रेत बेटा मत कदी पड़ मर जाओगी
కప్పడ చేయడి
कोया।
కాయం కలిగి అవును కల్లి
हाँ काय तो मैं दिक्कत मन काय देख के मतलब काय करें बेटा।
ఇదే గల్లు
मैं कणा हो गए
నష్టం తపోరి అంగల్ల
बेटा कौन सी जगह है
ప్రకాష్
कौन बेटा है ना
ఇగో రాగానే ఇగో అమ్మ వచ్చింది నిన్న. లక్కీ దగ్గర ఎవరున్నారని మళ్ళీ మీరందరూ అడుగుతారు. అమ్మ ఊరు నుంచి వచ్చింది. నేను అమ్మ ఎప్పుడు వచ్చినా ఆగమాగమే ఊరుకుడవుతుంది. మా అక్క వాళ్ళ మామ చనిపోయిందండి. ఇక అమ్మ మళ్ళీ ఊరుకుతుంది. ఇక మళ్ళీ ఒకటే రోజు, మళ్ళీ ఎప్పుడు వస్తావు ఇక తినేసి ఇక టిఫిన్ చేసేసి వెళ్తురు. అట్లుంటుంది బిజీ బిజీ. మచ్చా మళ్ళీ చేసాడు
सोने
నల్ల పూసలు నల్ల పూసలు ఇంకా తినాడు. బంగారం చైన్ చేయించుకుంటుంది అమ్మాయి. ఇక అందరికీ ఇక మామ స్టైల్ కొడుతుంది, ఇక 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 స్టైల్ కొడుతుంది. ఇక బంగారం చైన్ వస్తుంది. వాడు నల్ల పూసలు అన్న కల్లా
काय करें बेटा कधी
కరాలు గాని కనదు కొట్టుకో తిందాడు.
दुगो दिते दाड़ दिन दाड़न कोच हमको
హడావిడిగా హైదరాబాద్ నుంచి ఉరికిపిచ్చిర్రు వీళ్ళు. సాయంత్రం దాకా అత్తుంది. ఇట్లా పోయినో ఇట్లేదో మనం ఏడు టైం కలిసి వచ్చేటట్లేదు. ఏం హైదరాబాద్ పోడు మొత్తం వామిటింగ్స్, తలనొప్పి, అబ్బో టార్చర్.
అండ్ ఇంకా చూసారు కదండి, పాపం లేక లేక అమ్మ వస్తే ఏంటో ఈ ఫోన్ కాల్ ఇలా వచ్చి టైంకి పాపం ఇలా అంతా జరిగిపోయిందన్నమాట. ముందు రోజే వచ్చింది. నేను వెళ్ళినట్టు నాకు లేదు, అమ్మకి లేదు, అంతా ఆగం ఆగం అన్నమాట. మనం వెళ్ళేది ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో ఒకసారి వెళ్తే ఇగో ఇలాంటి సిచ్యువేషన్ అన్నమాట. నాకేమనిపించిందంటే నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళడం దేవుడికి కూడా ఇష్టం లేదు, మనకు జరిగే అనుకూలమైన పరిస్థితులు కూడా లేవు అనిపించింది నాకు. ఒక్క క్షణం చాలా కోపం వచ్చేసింది. లేక లేక అమ్మ వచ్చింది కదా, ఒక రెండు రోజులు ఇంకా నా కోసం నేను టైం కేటాయించి కొంచెం అలా తృప్తిగా ఉందాం అనుకునే లోపే చూసారా దేవుడు ఏదో పగబట్టినట్టే మన మీద అలా అన్నమాట. మా అక్క ఉంది కదా, మొన్న రీసెంట్గా మా పెద్దమ్మ చనిపోయింది. మా పెద్దమ్మ అంటే మా పెద్దక్క, మీ అందరికి తెలిసిందే కదా, అక్క వల్ల మామ అన్నమాట చనిపోయింది పాపం అనుకోకుండా, చాలా మంచి వ్యక్తి. ఇంకా నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ లక్కీ దగ్గర ఎవరు లేరు. మా ఆడబిడ్డ వాళ్ళు హైదరాబాద్ షాపింగ్ చేస్తున్నారు కదా వాళ్ళు, మా ఆడబిడ్డ ఉంటే నేను వెళ్ళేదాన్ని, కానీ ఇంకా అలాగా నేను నాకు కూడా వెళ్ళడం కుదరలేదు. మళ్ళీ చావుకు లక్కీని కూడా తీసుకెళ్ళడం మంచిది కాదు అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళలేదు. మా వారు అమ్మ ఇద్దరు అయితే వెళ్తున్నారు. అందుకే అమ్మ హడావిడిగా తిని ఇంకా బయలుదేరుతుంది. ఇంకా నేను ఇంకా వచ్చేవరకు సెవెన్ సెవెన్ థర్టీ అయిందనమాట ఇంటికి వచ్చేవరకు. అందుకని మంచిగా టీ పెట్టేసుకొని ఇంకా టీ తాగేసి అందులో కొంచెం మురుకులు వేసుకొని తిన్నాను.
రాత్రి చేపల కూర చేసి, ఎండు చేపల కూర అల్లుడి కోసం.
అమ్మ ఏమో ఎండు చేపల కూర చేసింది. నేను నా నేను చేయడం నాకు చేయడం ఇష్టం ఉండదు.
నేను ఎట్లాగ తిన చేపల కూర.
మా వారు చాలా బాగా తింటారు, నేను కొంచెం లైట్గా అంతే తినను, కానీ నాకు నచ్చదు. బట్ మా వారి కోసం ఇదిగో నేను లేనప్పుడు అమ్మ చేపల కూర చేయంటే చేసి పెట్టింది మా ఆయన కోసం అన్నమాట. బట్ అమ్మ చేపల కూర చాలా బాగా చేస్తుంది.
ధీరజ్ డాడీ ఎటు పోయిండ్రా?
ఇది వచ్చేసి ఇంకా ఊరికి వెళ్ళడానికైతే పాపం రెడీ అయిపోతుంది అమ్మ.
నేను చేసిన షాపింగ్
మామీ घर बहुत
మావుగా మయ్యావుగా ఏంజల్ ఏంజల్ వీడియో తీ ఒక్కసారి మా అమ్మకి.
బండి
అది కట్టుకున్న చీర అమ్మ, అది
दूध नहीं बस मैं कहीं कहीं आगे सिटी पे लमड़ो कहीं बेटा
అది నిన్న కట్టుకోపోయిన చీర.
और कति गति गचर से नहीं बेटा ये
అరే పవన్ అత్తడు, పవన్ అత్తడు పా.
हाँ सोने हार घड़ा दी बाबू, हार घड़ा दी वेदरिंग
కత్త కేరాస సోనేరి
పోరాట
కుణ కసేరజ
हेलो
కతరా తోళార ఐదు తులాలా పది తులాలా?
काय जाय रेडी जाय
ఐదు తులాలు కాదు, మూడు తులాలది.
या
పాతది రెండు, ఇప్పుడు కొత్తది ఒకటే చేపించుకుంటుంది.
जून बाबू से गत्तन झड़ जारी बाबू दाड़ी या
ఇగో Hyderabad నేను చేసిన షాపింగ్ ఫస్ట్. ఇగో లక్కీ గాని
काय बेटा
ఇది
जा जा रे बाई डिग्री
లక్కీ గాని కోసం తీసుకున్నాను. బంక
हाँ
బంద్ చేయగా తర్వాత మాట్లాడు జరసే బాబు.
सरे पे जरा थम आज होटल काढ
ఇదా అక్క డ్రెస్ ఇది.
మధ్యలో మంచిగా ఒకసారి వేసుకుని రాకూడా.
हैं?
నేను తీసుకోను.
అక్క అట్లా పడేస్తావా కింద?
ఇది ఇది లక్కీ ఆంటీ కొన్న టీ షర్ట్స్.
వీడు అనుకుంటున్నావు నాకు ఒక్కటి వెళ్తలేవు అండగిలని.
వాడికి మొన్ననే కొనిచ్చిన ఆన్లైన్లో. వాడికి ఇంకా మూడు షార్ట్ రెండు షార్ట్లు వచ్చేది ఉంది.
ऑनलाइन यार सजी थी काम बाहर काड़ी में पड़ने वाला दीदी
ధీరజ్కి మొన్ననే తీసుకున్నా రెండు షర్ట్లు ప్యాంట్లు.
सेलो क्या असल
అన్నీ లక్కీకేనా? ఎటు పోతుంది లక్కీ? ఏమైనా షాపింగ్ పోతుందా ఏమైనా?
లక్కీకి లక్కీకి నాకు నేను కూడా ఇక జిమ్ పోతాను.
అటువంటి మొత్తం బీరోలు నిండిపోయినాయి అన్ని కొన్ని కొన్ని. జిమ్ లేదు నా వాకింగ్
ఏ వన్ నైంటీ నైన్
నువ్వు జిమ్కి పోతావు.
వాకింగ్ అని షూలో పది జతలు ఉన్నాయి.
अगला नहीं बेटा है
ఇగో నేను కొన్న చీరలు ఇవే. పెళ్లి పిల్ల కొనలేదు ఇంకా, కానీ నేను కొనేసుకుని వచ్చేసిన.
पेंडी बिला के सगले चीज पेरा देने मारी गाड़ी
ఇదిగో ఇదొక చీర, ఇగో నాలుగు వందల డెబ్బై.
कतरा रे बेटा है ऐसे ऐसे की चाहिए
ఎక్కి చీర. ఇగో ఇదొక చీర.
ఇది ఇట్లాంటిది ఆల్రెడీ ఒకటి ఉంది.
తక్కువలోనే కొన్న పెట్ట నేను, ఎక్కువ రేట్ పెట్టలే. మమ్మీ ఆడ రేట్లు చూసి గృహప్రవేశంకి ఏ పైసా ఎట్లా పెట్టాలో అర్థం కాలేదు నాకు. షాపింగ్ చేయాలంటే ఏడు వందల డెబ్బై గృహప్రవేశంకి ఆ రేట్లు చూసి అసలు నేనేం చీర కొనాలో నాకు అర్థం కాలేదు.
అంత సీన్ లేదు, అంత ఉన్నాయి. ఐసిరి చేయించాలి, వేసుకోవాలి.
గృహప్రవేశంకి ఎవరన్నా పాత చీరలు కడతారా?
అన్నీ ఇవి కొత్తవి ఉన్నాయి కదా, ఇవి కట్టేస్తే అయిపోయాయి. ఎన్ని గానం తెచ్చినావు?
అంతే ఇవే. నువ్వు టెన్షన్ పడక, నేనేం ఎక్కువ రేటు పెట్టలే. ఇదేమో
మమ్మీ మీది పోతున్నా బంగ్లా.
ఫైవ్ హండ్రెడ్ అంటే మస్తు అవి. ఇంతే, ఏం కొనలే, నువ్వు టెన్షన్ పడకు. మా ఆయన ఆగం అవుతుంది, ఏమేమి కొన్నదో ఏమో రైత ఎన్ని వేలు ఖర్చు పెట్టిందో. అసలే ఆడాలంటే షాపింగ్ అంటే పిచ్చి, మా ఆవిడ ఎన్ని తీసుకుందో ఏమో టెన్షన్ పడ్డానే కొవ్వలిచి ఏం పెట్టలే. నీకంటే పిసినారు నేను, ఎక్కువ ఏం పెట్టలే. ఇది మ్యాచ్ అది కొంచెం మ్యాచ్ సేమ్.
ऐसे
ఏది బాగుంది?
ये ऐसा
ఇక ముజే
ये
అది తర్వాత ఇది నేను కొన్న చీరలు
अब తు భాలా
हाँ మరి కలర్ బాబు
అస్సలు కలేని అట్టం, అస్సలు బాగాలేదు. బాగుంటే ఇది బాగుంటుంది. ఇంకా ఇది కూడా నీ కలర్లో కలిసిపోతుంది, నీకు పడదు. ఇది మంచిగా ఉంటుంది.
అస్సలు బాగాలేదు, నువ్వెందుకు కొన్నావు మరి?
को बापू
మా అమ్మకి మంచిగా లేదు, నాకు మా అన్ని మంచిగా ఉంటాయి. ఆ షాప్లో అన్ని నాకు సెట్ అయ్యేటివే ఉన్నాయి తెలుసా.
అదే మంచిగా ఉంటా అంటే ఎడ తీసుకుపోతా నీ
ये ये मेरा था
కట్టుకుంటా అంటే కట్టుకో.
సరోజ అక్క.
ఇంతే షాపింగ్ Hyderabad పోయి చేసింది ఏం లేదు. నెత్తి నొప్పి, వామిటింగ్స్, హెడ్ మామూలుగా టార్చర్ మనకు అది వాతావరణం ఉండదు అస్సలు.
तो कति जास्त तोन पड़े नहीं पड़ला कत्ती पड़े तोने।
నాకు లక్కీ ఇంట్లో ఉండి ఉండి లక్కీ ఇంట్లో వాతావరణం అలవాటు చేసింది.
हाँ बात कत्ती पड़े तोने ఇంతే तो खाली बस షాపింగ్
అండ్ అండి చూసారు కదండి నేను చేసిన షాపింగ్ అయితే ఇది. అండ్ ఇంకా నేను హైదరాబాద్ నుంచి రాగానే పాపం మా అమ్మ అయితే ఏడ్చుకుంటూ వచ్చింది, ఉరికొచ్చింది హగ్ చేసుకోవడానికి. ఎందుకంటే నా బిడ్డకి ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి లేదు, వెళ్ళిన ఒక్క రోజు కూడా ఇదిగో ఇలాంటి అన్నమాట అని చెప్పేసి ఇంకా ఉంటుంది కదా అమ్మకి, ఎస్పెషల్లీ అమ్మకి నా బిడ్డ ఇంత బాధపడుతుంది, ఏ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి లేదని తల్లిగా అనిపిస్తుంది కదా, సేమ్ మా అమ్మ కూడా అలాగే బాధపడుతుంది అన్నమాట. ఇక్కడైతే ఇంకా ఊరికి వెళ్తుంది, లక్కీ తల్లితో మాట్లాడేసి అమ్మ అయితే ఊరికి వెళ్ళిపోతుంది. దాని తర్వాత మేము ఇదిగో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మ చాలా రోజుల తర్వాత వచ్చింది కదా అని చెప్పేసి ఇలాగా ఇక్కడ నుంచి చూసుకొని ఇంకా ఇటు నుంచి ఇటే అయితే ఊరికి వెళ్ళిపోతుర్రు.
టైల్స్
ఇంకా
ఈడేసేసిరా దీనికి
मजा घर करना का सब सेट सेट करा की दस रुपये रुपये की आई आओ पट्टी
మోడలింగ్ యా కర్రేసింది.
अनु आओ रे।
ఈ కిటికీలని మొత్తం ప్యాక్ సనం
ఇవన్నీ
ఇట్లా పట్టుకో.
फाइनल में तुम्हारा काम पूरा आता उसमें। हाँ।
ఇది సంచి వాడిరా? ఇవి వాడుతురా?
हम्म।
అండ్ చూసారు కదండి మొత్తానికైతే గ్రానైట్ వర్క్ అయితే ఇది కూడా బాత్రూమ్కి ఒకటి ఫ్రేమ్ చేసిర్రు. అండ్ విండోస్ కూడా పనిచేస్తున్నారన్నమాట. ఇది నా హడావిడి లైఫ్ వన్ డేలో ఇంత జరిగిపోయింది అంతా అన్నమాట. సో ఇది చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియో వాచ్ చేసిన మీ అందరికీ once again thank you so much. Me support and blessings ఎప్పుడూ ఇలాగే ఉండాలి. Thank you అండి. Thank you very much for watching.